హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఛానల్ ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు మీరు? అది కూడా నాకు కామెంట్ చేయండి. ఈరోజు మీతో వీడియో షేర్ చేసుకోబోతున్న వీడియో ఏంటంటే, నేను అభిరుచిలో వంట చేశానండి. నేను మా ఫ్రెండ్ అన్నమాట, అపార్ట్మెంట్ ఫ్రెండ్. తనకు అప్పుడు జాబ్ చేస్తుంది, అప్పటికి మ్యారేజ్ కాలే, ఇప్పుడు మ్యారేజ్ అయింది. తనేమొచ్చేసి జ్యోతి అండి, ఒక బాబు, మంచి ఫ్రెండ్ అండి. పెళ్ళి అయిపోయి వాళ్ళ ఊరు వెళ్ళిపోయారనమాట. నేను ఆ వంట డిస్క్రిప్షన్లో పెడతాను అభిరుచిది. అదేంటంటే యానివర్సరీ డే అండి, ఈటీవీ యానివర్సరీ డే. అది ఎలా వచ్చింది ఆఫర్ అంటే, మా వారు ఏం చేశారంటే, జస్ట్ నేను ఎక్కువ వంటలు చూసేదాన్నండి అభిరుచి. మధ్యాహ్నం అయిందంటే కంపల్సరీ మా బాబు చిన్నగా ఉండేది, వాడిని పడుకోబెట్టడం కోసం నేను చెర్రీ చిన్నగా ఉన్నాడు అనమాట, వాడిని పడుకోబెట్టడం కోసం నేను టీవీ చూస్తూ ఆ చిన్నగా సౌండ్ పెట్టి ఆ వంట చూసేదాన్ని. మా వారు ఒకరోజు సండే రోజు ఏం చేశారంటే, అది జస్ట్ ఊరికే టైంపాస్ కోసం మెసేజ్ పెడదాం అనేసి పెట్టాడు. నేను మామూలుగా అసలు ఎవరికి చాలామందికి అంత త్వరగా అయితే ఆఫర్ రావు, మాకేంటంటే లక్ అనమాట. ఆ రోజు ఏమైందంటే, పంపించిన మార్నింగే వాళ్ళు ఏం చేశారు, మార్నింగ్ 8 o'clockకి అలా మెసేజ్ పంపించారు. మళ్ళీ వెంటనే ఏంటంటే అర్జెంటుగా వంటకి మార్నింగ్ కల్లా రావాలి అనేసి. ఇంకా అప్పుడు చూడాలి టెన్షను. మా వారు మెసేజ్ నాకు చెప్పినాక నాకు చాలా టెన్షన్ అనిపించింది. ఆ జ్యోతి అనే అమ్మాయిది నాది ఇద్దరిది పేరు రాశాడు. వాళ్ళు ఏం చేశారు, మెయిల్ ఐడి ఇచ్చారండి. తర్వాత ఫొటోస్ పంపించమంటే పంపించాము. మార్నింగ్ కల్లా వచ్చేయాలి ఈటీవీ యానివర్సరీ డే. అలాగే హీరోయిన్, అడ్డా హీరోయిన్ అండి, తనతో మనం చేయాలన్న భయం కదా, ఎందుకంటే ఫస్ట్ టైం ఆఫర్ అది. చాలా అంటే చాలా టెన్షన్ వేసింది, భయం వేసింది. ఆ అమ్మాయి అయితే, జ్యోతి అనే అమ్మాయి ఫ్రెండ్, అమ్మో నేనైతే రానక్క నాకు భయం అవుతుంది అన్నది. అప్పటికి మేమిద్దరం టెన్షన్ పడుకుంటూ వెళ్ళిపోయాము. లక్ అన్నమాట ఆ రోజు. తను హీరోయిన్ కూడా చాలా బాగా మాట్లాడిందండి. నేను కర్రీ చేసేది ఏంటంటే పన్నీరు బచ్చల కర్రీ, తను వచ్చేసి రవ్వ బీట్రూట్ అది బర్ఫీ చేసిందండి. తనకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, శారీ ఇచ్చారు. నాకు వచ్చేసి సెకండ్ ప్రైజ్ కుక్కర్ అండి, చాలా బాగుంది, ఇప్పటికీ వాడుతున్నాను. ఈ వీడియో చూపిస్తాను మీకు. అదండి, మాకు అలా ఆఫర్ వచ్చిందనమాట. టెన్షన్గా భయం భయంగా కూడా బాగా చేసాము. నేను ఆ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. చాలా అంటే చాలా బాగుంది వీడియో, బాగుంది, వంటలు కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం చేసినా కానీ కొంచెం మేము కూల్గానే చేసాము. అంటే యాంకర్ కానీ హీరోయిన్ కానీ షెఫ్ కానీ అందరు చాలా బాగా మాట్లాడారండి. నేను ఆ వంట మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. పన్నీర్ బచ్చల కర్రీ అంటే చాలా బాగుంటుంది. బచ్చల కూర ఏంటంటే ఈ సమ్మర్లో బాగా మనము వాడుకోవచ్చండి, చలవ చేస్తుంది అనమాట బాడీకి, పిల్లలు కూడా ఇవ్వచ్చు. పన్నీర్ కూడా చాలా మంచిది, దాంట్లో విటమిన్స్ ఎక్కువ ఉంటాయి కదా.
ఇప్పుడు పాలకూర దాంట్లో కన్నా పన్నీరు ఏంటంటే పేస్ట్ చేస్తే పిల్లలకి ఆకుకూరలాగా తెలియకుండా ఆటోమేటిక్గా తినేస్తారు. అదే పన్నీర్లో కలిసిపోయి ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది, బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నేను చేసిన వంట చూసాక తర్వాత డిస్క్రిప్షన్లో పెట్టిన లింక్ చూసి కామెంట్ చేయండి నా వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందనేది చెప్పండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఇలా వచ్చిందండి మాకు ఆఫరు. అది అందరికీ లక్ అనమాట, మాకు లక్ కలిసి వచ్చింది, అందరికీ అలా ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పన్నీర్ బచ్చల కర్రీ ఎలా చేయాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటంటే అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ పన్నీర్ అండి, మనకి మార్కెట్లో ఆల్రెడీ దొరుకుతుంది కదా, మనము లేదంటే పాలతో అయినా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ పన్నీరు తీసుకున్నాక తర్వాత బచ్చలాకండి, ఇది కొంచెం ఫ్రెష్గా లేదు మాకు మార్కెట్లో, ఇలా దొరికింది. దీన్ని ఏంటంటే మనకు ఎంత కావాలంటే అంత, నేనైతే ఒక 2 కట్టలు తీసుకున్నానండి. మీకు ఒకవేళ ఎక్కువ కావాలంటే గ్రేవీ కోసం తీసుకోవచ్చు. ఇలా పన్నీరు మొత్తం నేను ఒక ప్యాకెట్ తీసుకున్నానండి, అది మొత్తం వేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల్లాగా ముందు కట్ చేసుకొని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అంటే సేమ్ నేను దాంట్లో చేసినట్లు కాకుండా ఇది నా స్టైల్లో కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను వంట. పన్నీరు చాలా మంచిదండి, పిల్లలకి ఇచ్చినా అలాగే పెద్దవాళ్ళు కూడా తీసుకుంటే చాలా మంచిది, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ ఎప్పుడు మనం పాలకూరలో పాలకూర పన్నీరు రెండు కలిపి వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా బచ్చల కర్రీతో వెరైటీగా బాగుంది కదా, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. నెక్స్ట్ ఆయిల్ కొంచెం ఇదే అండి, కుక్కరు చాలా రోజులు అవుతుందిగా కొంచెం పాతబడింది అనమాట, కానీ చాలా బాగుందండి. కంపెనీ వచ్చేసి ప్రెస్టేజ్, చాలా మంచి కంపెనీ. అలాగే గిఫ్ట్స్ చాలామంది టీవీలో వాళ్ళు మంచి ఇస్తారో లేదో అంటారు కానీ చాలా మంచి గిఫ్ట్స్ ఇస్తారండి. ఇదైతే నేను ఇంకా ఇప్పటికీ వాడుతున్నానంటే చూడండి. నెక్స్ట్ ఆయిల్ వేసాక ఈ పన్నీర్ ముక్కలు మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీకు చూపించడం కోసం కుక్కర్లో పెట్టి కుక్కరు పెట్టి ఆయిల్ పోసి కుక్కర్ని చూపిస్తున్నానండి. వీటిని మనము ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి పన్నీర్ ముక్కలన్నీ.
చూసారుగా, ఇట్లా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు పన్నీర్ ముక్కల్ని ఇలా వేయించుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది, పచ్చి వాసన లేకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇవి మనం తీసి పక్కకు పెట్టాక ఇదండి పేస్టు, బచ్చలి కర్రీ పేస్టు, ఆకుల పేస్టు. నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని దీంట్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని దీని కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ అదండి మాకు అలా ఆఫర్ వచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలాగే టెన్షన్ కూడా భయపడ్డామండి, ఎందుకంటే హీరోయిన్తో అలాగే స్పెషల్ ప్రోగ్రామ్ అక్కడికి వెళ్ళాక మాకు అసలు చాలా అంటే చాలా టెన్షన్ వేసింది. ఆ స్టూడియోని చూసి ఆ సెట్టింగ్స్ కానీ ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్ సెట్టింగు చాలా బాగా చేశారండి. హ్యాపీగా కూడా అనిపించింది, ఎందుకంటే ఫస్ట్ టైము అది ఆఫర్ రావడం. ఫస్ట్ నేను జీలకర్ర ఆవాలు వేసి ఆయిల్లో, తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలండి ఇలా చిన్నగా కట్ చేసినవి, వీటిని మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. కొంచెం సాల్ట్ వేస్తే ఏంటంటే ఇవి త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయలు పచ్చిమిర్చి. కర్రీ మాత్రం చాలా బాగుందండి. అక్కడ ఈటీవీ అభిరుచిలో షెఫ్ గారు ఏంటంటే కరెక్ట్ టేస్ట్ చూస్తారనమాట. ఆ రోజు తను స్వీట్ చేసింది జ్యోతి, బర్ఫీస్ చాలా బాగా వచ్చాయండి. నెయ్యి అన్నీ వేసి డ్రై ఫ్రూట్స్ వేసి చేసింది, తింటే చాలా బాగుంది. అందుకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. ఇది కూడా బాగుంది, కాకపోతే స్వీట్ కదా అందుకు ఫస్ట్ ప్రైజ్. అంటే తను ఏంటంటే షెఫ్ గారు ఏది కరెక్ట్ ఉంటే అది చెప్తారన్నమాట. అసలు మొహాలు చూడడం అలాంటివి ఏది ఉండదు, తను ఏది నచ్చితే అది చెప్పేస్తాడు. చాలా బాగా మాట్లాడారండి. టేస్ట్లు అయితే రెండు చూసాం మేము, చాలా బాగున్నాయి. ఇదండి కరివేపాకు వేసుకొని కొంచెం మనము వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ నేను కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే పన్నీర్కి వాటికి పట్టాలనేసి కొంచెం వేసాను. అది మన ఇష్టం అనమాట, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేస్తే మనకి బ్రౌన్ కలర్ లాగా త్వరగా వచ్చేస్తాయి ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ. సరే, ఇవి కూడా కొంచెం వేగాక నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి. సరే, కొంచెం పసుపు వేసి వీటిని కూడా మళ్ళీ ఒకసారి కలిపి ఈ పన్నీర్ ముక్కలు, వేయించిన పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి దీంట్లో వేసేసుకొని ఆయిల్ అనేది ఆ పన్నీర్ ముక్కలకి కొంచెం పట్టేలాగా ఒక 2 మినిట్స్ వీటిని మళ్ళీ కొద్దిసేపు వేయించుకోవాలి. కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి పన్నీర్ వేసేసరికి, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఈసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందనేది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది ఈజీగా. మనం ఏంటంటే ముందు రోజే ఇవన్నీ ప్రిపేర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. పన్నీర్ వేయించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ పేస్ట్ కూడా, బచ్చలి పేస్ట్ కూడా రెడీగా పెట్టుకుంటే మార్నింగ్ మనము ఈజీగా ఈ ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ మొత్తం వేసేసుకొని త్వరగా బాక్స్ ఇచ్చేయచ్చు. అలాగే బచ్చలి చెప్పాను కండి, సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలకి వేడి చేయడం లాంటివి అవన్నీ ఉండదన్నమాట. బచ్చలి చాలా చలవ చేస్తుంది. విటమిన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి, ఐరన్ కానీ అన్నీ. చూసారు కదా, ఇలా మొత్తం మనము వేయించుకున్నాక తర్వాత బచ్చలి కర్రీ మనం పేస్ట్ చేసాం కదండి, కొంచెం లిక్విడ్ లాగా చేశాను. దీంట్లో వేసి అది కూడా పచ్చి వాసన పోయే వరకు దీంట్లో మనం 2 మినిట్స్ వరకు మనము కలుపుకోవాలి. చూసారు కదా, పన్నీరు మనం ఎంతైనా తీసుకోవచ్చండి. ఎక్కువ తీసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది అనేసి నేను ప్యాకెట్ మొత్తం వేసేసాను. అది మన ఇష్టం అన్నమాటగా. ఇది కూడా ఆకు కూడా మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. 3 కట్టలు కానీ, అదే మన గ్రేవీ కోసం ఇంట్లో ఉన్న వాళ్ళ మనుషులు ఎంతమంది ఉన్నారనేది వాళ్ళు కూడా వేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఇది చేస్తుంటే మాత్రం చాలా స్మెల్ వస్తుందండి, అంత బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. అదండి. ఆ రోజు మాత్రం చాలా అంటే చాలా బాగా మాట్లాడారండి. హీరోయిన్ కానీ, షెఫ్ గారు కానీ, యాంకర్ కానీ, అక్కడున్న స్టూడియో వాళ్ళందరూ, కెమెరామెన్స్ కానీ చాలా బాగా మాట్లాడారండి. మేము ఫస్ట్ టైం వెళ్ళాము, మాకు భయం అవుతుందంటే అదేం ఉండదమ్మా, మామూలుగా మనము మీరేలానో మేము కూడా అలాగే అనేసి అన్నారు. హీరోయిన్ అయితే చాలా బాగా మాట్లాడిందండి తను. నేను కొంచెం ఫస్ట్ భయపడ్డాను, తర్వాత మాత్రం ఫ్రీగా అయ్యాను. ఇది వేగాక ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ దీన్ని బాగా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలండి. వాటర్ పోసి మళ్ళీ ఒకసారి కలుపుకొని దీన్ని ఉడికించుకుందాము. సరిగా ఇలా మొత్తము మనకి బాగా దగ్గరికి ఉడికిపోవాలి. కొంచెం ఉడికిపోయిందండి. అంటే నేను మొత్తం 2-3 మినిట్స్ వీడియో తీయడం ఎందుకనేసి ఉడికిందాక ఆపి తర్వాత తీసాను. చూసారు కదా, మళ్ళీ గరం మసాలా, మనము ఇంట్లో ఉన్న గరం మసాలా ఏదైనా వేసుకోవచ్చు. గ్రేవీ లాగా చాలా బాగా వచ్చింది కదా. లాస్ట్ కొత్తిమీర అండి, ఇది కూడా మనము కలిపేసుకొని పెడితే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి దించుకుంటే మనకి ఇది రెడీ అయిపోయిందండి పన్నీర్ బచ్చల కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారుగా ముక్కలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇవి చపాతీలో కూడా చాలా బాగుంటుంది, రొట్టెలో కానీ లేదంటే జొన్న రొట్టెలోకి, లేదంటే రైస్లో కూడా.
చూసారుగా నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇదండి, ఎంత బాగుంది కదా, నాకైతే చాలా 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 నచ్చింది. నేను ఇంతకుముందు కూడా 2 టైమ్స్ చేశాను, మళ్ళీ మీకోసం వీడియోలు షేర్ చేయడం కోసం చేస్తున్నాను. ఫ్రెండ్స్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందనేది.